Hello friends, welcome to my channel. ఈరోజు మార్కెట్ విషయానికి వస్తే nifty 414 points gain అయ్యి 23,851 దగ్గర క్లోజ్ అయితే, Bank Nifty 1172 points gain అయ్యి 54,290 వద్ద క్లోజ్ అయింది. అలాగే సెన్సెక్స్ 1508 పాయింట్స్ గెయిన్ అయ్యి 78,553 దగ్గర క్లోజ్ అయితే కావడం జరిగింది. ఈరోజు మార్కెట్ విషయానికి వస్తే మన మార్కెట్లు మొదలు కాకముందే ఆల్రెడీ నిన్న నైట్ అమెరికన్ మార్కెట్స్ రెడ్లో అయితే క్లోజ్ అయ్యాయి. ఆల్మోస్ట్ నష్టాలతోనే క్లోజ్ అయ్యాయి. అలాగే మార్కెట్లో కూడా టారిఫ్ సంబంధించిన భయాలు అయితే కొద్దిగా తగ్గాయనే చెప్పొచ్చు. అందువలనేమో ఇవాళ మన దేశీయ మార్కెట్లు లాభాలతో ముగిశాయి. nifty గ్యాప్ డౌన్లో ఓపెన్ అయినా కానీ అక్కడి నుండి రికవర్ అయ్యి ఆల్మోస్ట్ 404 పాయింట్స్ గెయిన్ అవ్వడం అయితే జరిగింది. వాళ్ళకి అబౌవ్ 70% కంపెనీస్ అయితే కాంట్రిబ్యూట్ అయితే nifty లో అయితే చేయడం అయితే జరిగింది.